వరల్డ్ వైడ్గా మోస్ట్ అవైటెడ్ మూవీగా ఉంది మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతోన్న SSMB twenty nine. ఈ కాంబినేషన్పై ఎప్పటి నుంచో కలలు కంటున్న ఫ్యాన్స్ ఈ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా వర్కింగ్ టైటిల్ విషయంలో హ్యాష్ ట్యాగ్ వార్ మొదలైంది. మహేష్ బాబు ఫ్యాన్స్ ఈ సినిమాను ఎప్పటి నుంచో SSMB twenty nine అని పిలుస్తున్నారు. ఎందుకంటే ఇది మహేష్ కెరియర్లో ఇరవై తొమ్మిదవ సినిమా. ఇక రాజమౌళి అభిమానులు ఆయన సర్కిల్ మాత్రం ఎస్ఎస్ఆర్ఎంబి అని పిలుస్తోంది. ఇందులో S S R S S Rajamouli, M B Mahesh Babu అని అర్థం. ఇరు వర్గాలు తమ హ్యాష్ ట్యాగ్ కరెక్ట్దే అని వాదనలు వినిపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల మిరాయి సినిమా ప్రమోషన్స్లో హీరో teja sajja వ్యాఖ్యలు అగ్గి రాజేశాయి. ఈ సినిమాను ఎస్ఎస్ఆర్ఎంబి అని ప్రస్తావించాడు తేజ. అంతే, మహేష్ ఫ్యాన్స్ రెచ్చిపోయారు. మేము ఇన్నాళ్లుగా SSMB twenty nine అని పిలుస్తున్నాం, ఇప్పుడు కొత్తగా ఇదేంటి అంటూ సోషల్ మీడియాలో ఘాటైన రియాక్షన్లు ఇచ్చారు. ఇక రాజమౌళి అభిమానులు మాత్రం తేజాకే సపోర్ట్ చేశారు. దీంతో S S R M B versus S S M B twenty nine hashtag war మరింత పెద్దదైంది. ఒక సినిమా పేరు పెట్టకముందే షార్ట్ నేమ్ కోసం ఇంత రచ్చ జరగడం ఇదే తొలిసారి అని చెప్పాలి. ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఇది ఫన్నీగా అలాగే ఇంట్రెస్టింగ్గా మారింది. అసలు ఈ డిబేట్కు క్లారిటీ రావాలంటే సినిమా యూనిట్ అధికారికంగా ఓ పోస్టర్ రిలీజ్ చేసి సరైన హ్యాష్ ట్యాగ్ ప్రకటించాల్సిందే. లేకుంటే ఈ చర్చ పెరిగిపోతూనే ఉంటుంది. ఇదిలా ఉంటే భారతీయ సినీ చరిత్రలోనే అతిపెద్ద యాక్షన్ అడ్వెంచర్ మూవీగా రూపుదిద్దుకుంటోంది S S M B twenty nine. Rajamouli international లెవెల్లో ప్లాన్ చేస్తుండగా మహేష్ బాబు గ్లోబల్ స్టార్గా అవతరించబోతున్నాడనే నమ్మకం ఫ్యాన్స్కు ఉంది. టైటిల్ గోలేమైనా సరే ఈ మూవీపై ఉన్న క్రేజ్ మాత్రం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ స్థాయిలో ఉందనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే స్టార్ వార్స్ ఇటీవలి కాలంలో సినిమాలపై భారీ ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. చిన్న చిన్న కారణాలకే సోషల్ మీడియా సాక్షిగా తిట్టుకుంటూ కొట్టుకుంటూ ట్రోల్ చేసుకుంటున్నారు. సంబంధం లేని విషయాలకు ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు. రీసెంట్గా teja sajja మహేష్ రాజమౌళి సినిమా గురించి ప్రస్తావిస్తూ ఎస్ఎస్ఆర్ఎంబి అన్నాడు షార్ట్కట్లో. ఇది మహేష్ ఫ్యాన్స్కి నచ్చలేదు. SSMB twenty nine అనొచ్చు కదా అనేది వాళ్ళ వాదన. అంటే మహేష్ కంటే ముందుగా రాజమౌళి పేరు వాడినందుకు వాళ్లకు కోపం వచ్చిందట. రాజమౌళి సినిమాలో మహేష్ చేస్తున్నాడు అనడానికి, మహేష్ బాబు సినిమాకు రాజమౌళి దర్శకత్వం వహిస్తున్నాడు అనడానికి పెద్ద తేడా లేదు. కానీ ఈ చిన్నపాటి విషయాలే హీరోల అభిమానులు పట్టించుకుంటూ ఉంటారు. అందుకే మహేష్ ఫ్యాన్స్ అంతా కూడా ఇప్పుడు తేజ సజ్జాపై పడ్డారు. కెన్యా ప్రభుత్వమే ఈ ప్రాజెక్ట్ను SSMB twenty nine అని ప్రస్తావించింది. నువ్వెంత అనే టైప్లో సోషల్ మీడియాలో తేజాని ట్రోల్ చేస్తున్నారు. అయితే తేజాకు సోషల్ మీడియాలో గట్టి సపోర్టే దొరుకుతోంది. తేజ మాట్లాడిన దాంట్లో తప్పేముంది, రాజమౌళి క్రేజ్ అలాంటిది కదా అంటూ వెనకేసుకుని వస్తున్నారు జక్కన్న ఫ్యాన్స్. కానీ జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళంతా తేజాని సపోర్ట్ చేస్తున్నట్టే చేసి మహేష్ ఫ్యాన్స్కి కోపం తెప్పిస్తున్నారట. మహేష్ బాబు guntur karam సమయంలో teja sajja hanuman మూవీ విడుదలైంది. అప్పట్లో మహేష్ సినిమాకు పోటీగా వస్తున్న జాగ్రత్త అంటూ మహేష్ ఫ్యాన్స్ తేజాని ఓ రేంజ్లో ఆడుకున్నారు. కానీ guntur karam వసూళ్లను దాటుకుంటూ హనుమాన్ ప్రభంజనం సృష్టించింది. చిన్న సినిమాగా విడుదలైన పెద్ద సినిమాగా మారిపోయింది.
ఆ కోపం, అప్పటి అసహనం ఇప్పటికీ మహేష్ ఫ్యాన్స్లో ఉన్నట్టు అనిపిస్తోంది. దాన్ని మిగిలిన హీరోల fans, anti Mahesh fans cash చేసుకుంటున్నారు. తేజాని అడ్డం పెట్టుకుని మహేష్ అభిమానుల పాత గాయాన్ని మళ్లీ రేపుతున్నారు. అప్పట్లో గుంటూరు కారం, హనుమాన్ పోటీపడి అందులో హనుమాన్ విరుచుకుపడిన వైనాన్ని గుర్తు చేస్తున్నారు. అసలు అప్పటి గుంటూరు కారం, హనుమాన్ ఫైట్కు ఇప్పటి కామెంట్లకు ఏమాత్రమైన సంబంధం ఉందా లేదా అనే దిశగా మహేష్ ఫ్యాన్స్ ఆలోచించటం లేదు. ఇదిలా ఉంటే బాలనటుడిగా యాభై సినిమాలు చేసి హీరోగా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఇవాళ పాన్ ఇండియా సినిమాలు చేసే స్థాయికి ఎదిగాడు Teja Sajja. మహేష్తో కూడా నటించిన అనుభవం తేజాకుంది. మరి అలాంటప్పుడు తేజాని పరాయివాడిలానో శత్రువులానో చూడటం మంచి పద్ధతి కాదంటున్నారు కొంతమంది. ఇక హనుమాన్ సినిమాతో ఒక్కసారిగా పాన్ ఇండియా స్థాయిలో స్టార్ అయిపోయాడు Teja Sajja. ఆ సినిమాకు ముందు హీరోగా తనేమంత పాపులర్ కాదు. కానీ బాలనటుడిగా చాలా సినిమాలు చేసినప్పటికీ ఓ బేబీ, జాంబీరెడ్డి సినిమాలతో తనకొచ్చిన గుర్తింపు కూడా తక్కువే. కానీ హనుమాన్తో తన కెరీర్ మారిపోయింది. అలా అని అంతకుముందు అతను కెరీర్లో ఇబ్బందులు పడకుండా ఏమీ లేదు. హీరో కావాలనుకున్నప్పుడు అవకాశాల కోసం అతను దర్శక నిర్మాతల చుట్టూ తిరగాల్సి వచ్చింది. తాను హీరో అవ్వాలనుకున్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డానని, మోసాలు, రిజెక్షన్లు, అవమానాలు అన్నీ చూశానని తెలిపాడు తేజ. తనను మోసం చేసిన వాళ్లలో చాలామంది పెద్ద మనుషులున్నారని, ఒక స్టార్ డైరెక్టర్ అయితే తనకు కథ చెప్పి షూటింగ్ మొదలు పెట్టాడని, పదిహేను రోజులు షూటింగ్ కూడా చేశాడని, కానీ ఒకరోజు హఠాత్తుగా సెట్స్కు ఇంకో హీరో వచ్చాడని, ఆ సినిమాలో అతనే హీరో అని అప్పుడు తనకు అర్థమైందని తేజ వెల్లడించాడు. తనకంటే ముందు ఆ హీరోకు కథ చెప్పిన ఆ దర్శకుడు తనకు సీన్స్ చూపించడం కోసం తనతో మాక్ షూట్ చేశాడని తర్వాత తెలిసిందని తేజ బాధాకరమైన విషయాన్ని బయటపెట్టాడు. ఇది ఎలాంటి వ్యక్తికైనా ఎంతో బాధ కలిగించే విషయం అనడంలో సందేహమే లేదు. ఇక ప్రస్తుతం Teja Sajja మిరాయితో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అయ్యాడు. హనుమాన్ సినిమాకు ముందు ఈ సినిమాకు బీజం పడింది. హనుమాన్ భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో దాదాపు రెండేళ్ల పాటు ఈ సినిమాను కష్టపడి రూపొందించారు. ఏడాదిన్నర మేకింగ్ చేసుకున్న మిరాయ్ సినిమాను ఈ నెల పన్నెండున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ సినిమాలో మంచు మనోజ్ కీలక పాత్రలో నటించిన నేపథ్యంలో అందరి దృష్టిని ఇప్పుడు ఆకర్షిస్తోంది. ఈ సినిమాతో తేజ మరో కమర్షియల్ బిగ్ హిట్ను సొంతం చేసుకుంటాడు అనే నమ్మకాన్ని ప్రతి ఒక్కరూ వ్యక్తం చేస్తున్నారు. హీరో తేజ సినిమా ప్రమోషన్లో చేస్తున్న వ్యాఖ్యలు సైతం అదే నమ్మకాన్ని కలిగిస్తున్నాయి. అందుకే తేజ ప్రమోషన్లో అంతా తానే చూసుకుంటున్నాడు. హీరోగా తేజ నటించగా విలన్గా మంచు మనోజ్ నటించాడు. తేజ గత రెండు వారాలుగా క్షణం కూడా తీరిక లేకుండా ప్రమోషన్స్లో బిజీ బిజీగా పాల్గొంటున్నాడు. ఇప్పటికే సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ సినిమాలో తేజ అత్యంత పవర్ ఉండే సూపర్ హీరో పాత్రలో కనిపించబోతున్నాడు. ఇదిలా ఉంటే హనుమాన్ సినిమా తర్వాత తనను ఎంతోమంది అప్రోచ్ అయినా కానీ వాటన్నింటినీ సున్నితంగా తిరస్కరిస్తూ వచ్చిన తేజ మిరాయి సినిమా కోసమే పూర్తి సమయాన్ని కేటాయించాడు. ఈ మూవీకి కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించాడు. భారీ అంచనాల నడుమ రూపొందిన ఈ సినిమాకు గౌరహరి సంగీతాన్ని అందించాడు. ఈయన సంగీతం అందించిన వైబుంది బేబీ పాట సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ సినిమాతో తేజకు జోడీగా క్యూట్ బ్యూటీ రితికా నాయక్ నటించింది. ఈమె ఫ్రెష్గా కనిపిస్తుందని తేజకు సరిజోడీ అన్నట్టుగా ఇప్పటికే టాక్ను సొంతం చేసుకుంది. ఆకట్టుకునే కథ కథనంతో కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమా రూపొందింది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్లో ఈ సినిమా నిర్మాణం జరిగింది. ఈ మూవీ ఫలితం ఎలా ఉంటుంది అనేది మరికొద్ది గంటల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో Mahavatar Narasimha, latest release Little Hearts ఈ రెండు సినిమాలు కూడా మౌత్ టాక్తో కలెక్షన్స్ అద్దరగొట్టాయి. వాటికి ఎలాంటి టికెట్ రేట్ల హైక్ జరగలేదు. అయినా కంటెంట్ నచ్చి జనాలు థియేటర్లకు వచ్చారు. సో మిరాయి కూడా ఆడియన్స్కి నచ్చితే మాత్రం అద్భుతాలు చేసే ఛాన్స్ ఉంది. మిరాయి సినిమాలో రెండు సర్ప్రైజ్లు ఉన్నాయని కూడా Teja Sajja ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాడు. వాటి కోసం కూడా ఆడియన్స్ చాలా క్యూరియాసిటీగా ఉన్నారు. Teja Sajja సినిమాల సెలక్షన్ కూడా ఇంప్రెస్ చేస్తోంది. యువ హీరోగా తేజ పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్తున్నాడు. సినిమాల ఎంపికను బట్టి అతని కాన్ఫిడెన్స్ కూడా బాగుంది. మరి మిరాయి కూడా హిట్ పడితే ఈ కుర్రాడి పంట పండినట్టే అని అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.